సాటిలేని సాటిలేని MDH Kashmiri.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
MDH Kashmiri ఎర్ర మిర్చి పౌడర్.
MDH.
ఏపీని పునరుత్పాదక ఇంధన రంగంలో అగ్రగామిగా నిలపాలన్న లక్ష్యంతో ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. అందులో భాగంగా ఇవాళ అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లిలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్ కి మంత్రి లోకేష్ భూమి పూజ చేశారు. ఈ భారీ హైబ్రిడ్ ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ 2300 ఎకరాల్లో 22,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో శ్రీకారం చుట్టారు. మన నేలపై రెన్యూ ప్రాజెక్టు ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్ రాష్ట్రానికే కాదు దేశ అవసరాలకు కూడా ఉపయోగపడుతుందని అంటున్నారు. రాయలసీమలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్ ఏర్పాటులో 10,000 మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకుంటామన్నారు మంత్రి లోకేష్. రెన్యూ పవర్ ప్రాజెక్టుకి ఇవాళ వేసిన పునాది రాయి భారతదేశ క్లీన్ ఎనర్జీ విప్లవానికి పునాది రాయి అంటున్నారు మంత్రి నారా లోకేష్. చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ తోనే ఏపీకి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పారు మంత్రి నారా లోకేష్. చంద్రబాబు దార్శనికత వల్ల ఆంధ్రప్రదేశ్ క్లీన్ ఎనర్జీ రంగంలో ట్రెండ్ సెట్టర్ గా నిలుస్తోందని కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయని స్పష్టం చేశారు. ఆంధ్ర ప్రాంత అభివృద్ధికి కేంద్రం పూర్తిగా సహకరిస్తుందని తెలిపారు.
ఆంధ్ర ప్రజలు కోరుతున్న అన్ని కోరికలు గౌరవ ప్రధానమంత్రి గారు తీర్చుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ ప్రాజెక్ట్ రాయలసీమకు వచ్చింది. త్వరలో కర్నూలు కూడా హైకోర్టు బెంచ్ తీసుకొస్తాం. గౌరవ ప్రధానమంత్రి గారిని కూడా రాయలసీమ గడ్డపైకి తీసుకొస్తామని పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మేము అన్ని తలుపులు తడుతున్నాం, అన్ని గడపలు తొక్కుతున్నాం. దాంట్లో భాగంగా నేను దావోస్కి వెళ్ళా. సిన్హా గారు గౌరవంగా నన్ను భోజనం పెట్టి పిలిచారు. ఆ భోజనంలో ఆయన ఒకటే చెప్పారు, గడిచిన 5 సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డాం, కానీ ఈసారి బాబు గారు తిరిగి వచ్చారు, నువ్వు అడుగుతున్నావు, అందుకే నేను ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడతా, ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతంలో పెట్టుబడి పెడతానని చెప్తాం జరిగింది. సిన్హా గారినే కాదు, టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారిని కూడా కలిసా. 3 గంటల సేపు ఆయన ఆఫీస్లో నేను కూర్చుని మాట్లాడా. దాంట్లో భాగంగానే టాటా ఎనర్జీ వచ్చింది, టీసీఎస్ వచ్చింది, ఇంకా అనేక పెట్టుబడులు కూడా టాటా లాంటి సంస్థలు పెడుతున్నాయి.
ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, మన రాష్ట్రానికే కాదు దేశ అవసరాలకు కూడా ఉపయోగపడుతుంది అంటున్నారు. సో ఎన్ని మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఉంటుంది ఈ ప్రాజెక్టుకి? అలానే క్లీన్ ఎనర్జీ అంటున్నారు. సో క్లీన్ ఎనర్జీ అంటే ఏంటి? ఏ విధంగా విద్యుత్ని ఉత్పత్తి చేస్తారు?
ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు అయితే పెరుగుతున్నాయని చెప్తాం. దేశంలోని ఇవాళ అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ కాంప్లెక్స్ కు మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేయడంతో పాటు భూమి పూజ కూడా చేశారు. దాదాపు 22,000 కోట్ల రూపాయల పెట్టుబడితో రీన్యూ విక్రమ్ శక్తి సంస్థ గుత్తి మండలం బేతపల్లిలో ఈ ప్రాజెక్ట్ ను చేపట్టబోతుంది. అయితే 2019కు ముందే ప్రభుత్వంతో ఈ రీన్యూ విక్రమ్ శక్తి సంస్థ ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు కూడా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏదైతే సిపిఎల్ రద్దుతో రీన్యూ సంస్థ దీనిపై వెనకడుగు వేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు ముందుకు రాకపోవడంతో ఇవాళ మరొకసారి అంటే 2019 ఎన్నికలకు ముందే మంత్రి లోకేష్ దావోస్ పర్యటనలో ఉన్నప్పుడు కూడా రిన్యూ విక్రమ్ శక్తి సంస్థ చైర్మన్ సుమంత్ సిన్హాతో చర్చలు జరపడం, ఆ చర్చల ఫలప్రదంగానే ఇవాళ 6 సంవత్సరాల తర్వాత తిరిగి ఇవాళ ఈ రీన్యూ సంస్థ సంబంధించిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో రెన్యూవబుల్ ఎనర్జీ కాంప్లెక్స్ సంబంధించిన ప్రాజెక్టు ఇవాళ చేపట్టబోతుంది. గతంలో మనం ఉమ్మడి అనంతపురంలో చూసుకున్నట్లయితే కియా లాంటి ఒక భారీ అంతర్జాతీయ కార్ల పరిశ్రమను చూస్తాం. ఇవాళ మరొక భారీ పెట్టుబడి మాత్రం అనంతపురం జిల్లాకు వచ్చిందని చెప్పుకోవాలి. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు వల్ల దాదాపు 1500 ఉద్యోగాలు కూడా ఇవాళ రాబోతున్నాయి. ముఖ్యంగా అటు యువతకు ఉద్యోగ అవకాశాలతో పాటు దాదాపు 2300 ఎకరాల్లో ఏర్పాటు కాబోతున్నటువంటి ఈ రెన్యూవబుల్ ఎనర్జీ కాంప్లెక్స్ సంబంధించి అటు రైతులకు కూడా లబ్ధి చేకూరే విధంగా, అంటే ఎకరాకు దాదాపు 31,000 రూపాయలు ఇచ్చే విధంగా లీజు ఒప్పందం కూడా రైతులతో కూడా చేసుకునే నేపథ్యంలో అటు ఉద్యోగ అవకాశాలతో పాటు ఇటు రైతులకు కూడా లబ్ధి చేరే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద దేశంలోనే అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ కాంప్లెక్స్ ఇవాళ గుత్తి మండలం బేతపల్లిలో ఏర్పాటు కాబోతుంది. కరువు సీమగా పిలువబడిన అనంతపురం జిల్లాలో ఇవాళ పెట్టుబడుల వరద పారుతుందని చెప్పుకోవాలి. తొలి దశలో చూసుకున్నట్లయితే 7,000 కోట్ల రూపాయల పెట్టుబడితో అటు 587 మెగావాట్ల సోలార్ విద్యుత్తు, అదేవిధంగా 250 మెగావాట్ల పవన్ విద్యుత్తుతో పాటు 415 మెగావాట్ల ఏదైతే బ్యాటరీ యూనిట్ల ఏర్పాటుకు కూడా ఇవాళ రెన్యూ విక్రమ్ శక్తి సంస్థ ఇవాళ ఆ ప్రాజెక్టును చేపట్టబోతుంది. మొత్తం మీద అయితే మాత్రం ఇది ఒక మంచి అవకాశం అనేది చెప్పుకోవాలి. అనంతపురం లాంటి ఒక కరువు జిల్లాలో ఇవాళ కియా పరిశ్రమ తర్వాత మరొక భారీ ప్రాజెక్టు మాత్రం అనంతపురం జిల్లాకు రాబోతుంది.
MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH MDH.